నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు మసం Chenappa గారు. ప్రతి ఇంటర్వ్యూలో, ప్రతి కార్యక్రమంలో చెప్తూనే ఉంటాను. మరొక్కసారి చెప్పడానికి ఎటువంటి సంశయం లేదు. చాలా ఆనందంగా ఉంది. ఉపనిషత్తులకు సంబంధించి మీరు ఇంతవరకు చాలా కార్యక్రమాలు చూసే ఉంటారు. కానీ కంటిన్యూగా 9 ఉపనిషత్తుల్ని నిరాటంకంగా కొనసాగించిన ఛానల్ ఏదన్నా ఉంది అంటే అది మన ఛానలే. నిరాటంకంగా చెప్పిన పర్సన్ ఎవరన్నా ఉన్నారు అంటే అది మసం Chenappa గారు. మనందరికీ సుపరిచితులు. ఈరోజు చాందోగ్య ఉపనిషత్తు గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక దానికి సంబంధించి అందులో ప్రశ్నలు ఏముంటాయి, అసలు ఏం వివరిస్తోంది ఈ చాందోగ్యం, ఈ విషయాలన్నీ కూడా గురువుగారు తన మాటల్లోనే చెప్తారు. ఎక్కడ ఏ వీడియోని కూడా వదలకుండా చూడండి. ఎక్కడైనా డౌట్స్ ఉన్నా, మేము ఏదన్నా ఒకవేళ మిస్ చేశామని మీకు అనిపించినా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మసం Chenappa గారితో మున్ముందు చేసే ప్రయత్నం చేస్తాను. ఒక నిధి మనకి దొరికింది. ఆ నిధిని ఎంతవరకు తవ్వుకుంటామా, ఎంతవరకు తీసుకుంటామా, అక్కడి నుంచి మనం ఆ సారం మనం ఎంతవరకు తీసుకుంటామా అది మన మీదే ఆధారపడి ఉంటుంది. ఛానల్కి మాకు ఇలాంటి వాళ్ళు దొరకడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. నమస్కారం గురువుగారు.
నమస్తే.
ఉపనిషత్తులు మనం నిరాటంకంగా కొనసాగించడం నిజంగా ఒక అద్భుతం అనే చెప్పొచ్చు. చాలామంది కొన్ని upanishattulu చెప్పి మధ్యలో కార్యక్రమాలు వదిలేస్తూ ఉంటారు.
అవును. అవును.
9 upanishattulu మనకి కంప్లీట్ అయ్యాయి. ఛానల్లో ప్రతి ప్రోగ్రాము, ప్రతి వీడియో ఉంది. ఇక ఈరోజు చాందోగ్య ఉపనిషత్తు గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమిటి ఆ ఉపనిషత్తు, ఏం చెప్తుంది చెప్పండి.
ఈ టీవీ ప్రేక్షకులకు నా నమస్కారం. ఈ టీవీ ఛానల్లో నిజంగా మీరు అన్నట్టుగా నిరాఘాటంగా, శ్రమ లేకుండా, ఆనందదాయకంగా 9 ఉపనిషత్తుల మీద మాట్లాడే అవకాశం నాకు లభించింది. ఇది 10వ ఉపనిషత్తు, Chandogya Upanishad. ఒకసారి నేను అన్నట్లుగా జ్ఞాపకం ఉంది నాకు. యుద్ధం చేయాలంటే శౌర్యం కావాలి, upanishattulu చెప్పాలి అంటే ధైర్యం కావాలి అని. ఎందుకంటే చాలామంది వేదాలు అంటారు, వేదాల్లో ఉన్నది చెప్పరు. దర్శన గ్రంథాలు అంటారు, దర్శన గ్రంథాల్లో ఉన్నది చెప్పరు. భగవద్గీతలో ఉన్నది అంటారు, ఉన్నది చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఉపనిషత్తుల వంక చాలామంది పోరు. నాకు గురుకృప ఉంది కాబట్టి నేను ఉపనిషత్తుల మీద మాట్లాడుతున్నాను మీతో.
ఒక 25 ఏళ్లుగా నేను ఈ సాధన చేస్తున్నాను. ఈరోజు మనం ఛాందోగ్యోపనిషత్తు, ఇది సామవేదానికి సంబంధించినటువంటిది. ఒక్కొక్క ఉపనిషత్తు అంటే అన్ని upanishattulu కావు, ముఖ్యంగా 10-12 upanishattulu వేదాలకు సంబంధించిన, 4 వేదాలకు సంబంధించినవి అన్నమాట. అయితే ఇక్కడ ఈ ఛాందోగ్యోపనిషత్తు సామవేదానికి సంబంధించింది. సామవేదం స్వరప్రధానం. మామూలుగా సామవేదము స్వరప్రధానము, స్వరమెరింగిన ఋత్విజుండగు, శబ్దమెరిగిన శబ్దవిదుడగు, ఆత్మనెరిగిన ఆత్మవిదుడగు, బ్రహ్మమెరిగిన బ్రహ్మవిదుడగు. ఇది ఉపనిషత్తు మనకిస్తున్న సందేశం అన్నమాట. భగవంతునికి నామం ఓంకారం. ఋగ్వేదంలో కానీ మిగతా ఇతర వేదాల్లో కానీ పరమేశ్వరుని యొక్క నామం ఓంకారమే. కానీ సామవేదంలో పరమేశ్వరుణ్ణి ఉద్గీతం అంటారు. ఆ నామాన్ని ఉద్గీతం అంటారు. అంటే ఉచ్చైశ్వరంతో మనం గానం చేయడానికి వీలైంది గనక దాన్ని ఉద్గీతం అంటారు. అయితే ఈ ఛాందోగ్యోపనిషత్తు ఉద్గీతోపాసనకు సంబంధించినటువంటిది. ఋగ్వేదం అభ్యసించేవారు ప్రణవోపాసకులు, అంటే ఓంకారోపాసకులు. అంటే సృష్టి స్థితిలయకారుడైనటువంటి పరమేశ్వరుని యొక్క తత్వాన్ని తెలిసి ఎవరు ఉపాసిస్తారో వారు ప్రణవోపాసకులు. మరి ఛాందోగ్యులు ఉన్నారే, అంటే ఛాందోగ్యోపనిషత్తుకు సంబంధించినటువంటి జ్ఞానం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఛాందోగ్యులు అంటారు. ఛాందోగ్యులు అంటారు. అసలు ఛందస్సులు అంటే వేదాలు అని అర్థం. ఛందస్సులు అంటే వేదాలు అని అర్థం అన్నమాట. మరి ఎందుకు ఈ ఛందస్సుల దగ్గరికి వెళుతారు ఈ విద్వాంసులు పండితులు అంటే, వాళ్ళకు కూడా భయం ఉంటుంది లోకంలో. లోకంలో భయం లేనివాడు వాడు ఉండడు కదా. కాబట్టి భయపడేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఛందస్సులనే దుప్పట్లను కప్పుకుంటే మృత్యు భయం వానికి ఉండదు. అది శత్రు భయం ఉండదన్నమాట. అంటే మంత్రం, ఇక్కడ ఛందస్సులు అంటే వేదాలు, వేదాలంటే మంత్రాలు, మంత్రబలం అన్నమాట. ఈరోజు ఆధునిక కాలంలో మనం యంత్రశక్తి మీద ఆధారపడి ఉన్నాం, కానీ పూర్వీకులు మంత్రశక్తి మీద ఆధారపడి ఉన్నారు. మంత్రశక్తి అంటే కేవలం మంత్రాన్ని ఉచ్చరించడానికి మాత్రమే ఉపయోగించడం కాదు, దానిలో ఉన్న అర్థాన్ని మననం చేయాలి, దాని ప్రకారం నడవాలి, అంతే. అసలు యంత్రం కూడా మంత్రం ప్రకారమే ఉందని నా భావన.
హ్మ్.
కాబట్టి ఈ అమరు ఎవరైతే దేవతలు అనబడే వాళ్ళు ఉన్నారో, వాళ్ళట ఈ ఛందస్సులను ఆశ్రయిస్తారట.
హ్మ్.
దేవతలంటే మనం ఏమనుకుంటాం? వాళ్ళు ఏదో స్వర్గలోకంలో ఉన్నారు, వాళ్ళకు మరణం లేదు, వాళ్ళకు ముసలితనం లేదు, వాళ్ళకు దుఃఖాలు లేవు అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు, నాలుగు వేదాల్లో దేవతలు అనే మాటకు అర్థం ఏమిటి అంటే విద్వాంసులని అర్థం.
హుహు.
ఇంత సూటిగా ఈ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
హ్మ్.
దేవతలు, మానవులు, దానవులు.
హ్మ్.
ఇక్కడ త్రిగుణాలను బట్టి ఈ ముగ్గురు మూడు విధాలుగా వ్యవహరింపబడతారు.
హ్మ్. హ్మ్.
సత్వగుణ ప్రధానులు దేవతలు, రజోగుణ ప్రధానులు మానవులు, తమోగుణ ప్రధానులు దానవులు.
దానవులు. హ్మ్.
వాళ్ళే రాక్షసులు అనబడతారు, వాళ్ళే అసురులు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేదాల్లో అసుర శబ్దం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అసుర శబ్దం ఎక్కువగా సురాసురులు అంటారు.
అవును.
సురులకు అసురులకు ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
పండితునికి అపండితునికి యుద్ధం జరుగుతూనే ఉంటుంది.
అవును.
ఈ త్రిగుణాలకు ఎప్పుడు కూడా పడదు.
హ్మ్. హ్మ్.
అవి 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 సమానమైనటువంటి స్థితిలో ఉంటే దానికి ప్రకృతి అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ విషమించినట్లయితే గొడవ జరుగుతుంది.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఒకరితో ఒకరికి గొడవలకు కారణం ఏమిటి అంటే ఈ త్రిగుణాల యొక్క విషమస్థితే.
హ్మ్.
త్రిగుణముల యొక్క సమస్థితిని ప్రకృతి అంటారు, త్రిగుణముల యొక్క విషమస్థితిని ప్రపంచం అంటారు.
హ్మ్.
కాబట్టి ఈ ఛాందోగ్యోపనిషత్తు మనకు నిజంగా కేవలం వేదమంత్రాలను స్వరయుక్తంగా ఉచ్చరించండి అని మాత్రమే చెప్పడం లేదు.
హ్మ్.
అనేకమైనటువంటి విషయాలన్నమాట మనకు ఏమి మనకు ఉపాసనకు సంబంధించినటువంటి విషయాలు. ఎందుకంటే మనకు ఋగ్వేదాన్ని జ్ఞానకాండ అంటారు,
హ్మ్.
యజుర్వేదాన్ని కర్మకాండ అంటారు. కర్మకాండ అంటే చచ్చిపోయిన తర్వాత చేసే కర్మకాండ కాదు.
హ్మ్.
కర్మలు ఏ పనులు చేస్తే శుభం, ఏ పనులు చేస్తే అశుభం అది.
మంచి. హ్మ్.
తర్వాత సామవేదం ఉపాసనాకాండ అది.
హ్మ్.
తర్వాత అథర్వవేదం ఏదైతే ఉందో ఈ మూడు నిజానికి జ్ఞాన కర్మోపాసనలకు ఆలవాలమై ఉంటుంది అథర్వవేదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ముఖ్యంగా బ్రహ్మ జ్ఞానకాండ మనం ఋగ్వేదాన్నే చెప్తూ ఉంటాం, కానీ బ్రహ్మ విద్య అంటాం మనం.
హ్మ్.
కాబట్టి జ్ఞానము, కర్మ, ఉపాసన, బ్రహ్మం అని ఈ విధంగా నాలుగు విధాలుగా చెప్తాం.
హ్మ్.
కానీ ఎన్నింట్లో మనకు సామవేదం నుంచి గ్రహింపబడినటువంటి ఈ ఛాందోగ్యోపనిషత్తు ఏదైతే ఉందో ఇది ఉపనిషత్తుల్లోకెల్లా పెద్దది.
హ్మ్.
అంటే బృహదారణ్యకోపనిషత్తు కంటే కొంచెం చిన్నది. ఇందులో 8 అధ్యాయాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ ఉపనిషత్తు కూడా ఎవరు రాసిండ్రో మనకు తెలియదు.
ఒక చిన్న పుస్తకం రాసి దాని మీద ఏమి ఫోటో వేసి పేర్లు రాసి దానికి వెల రాసి మనం ప్రపంచంలో ప్రచారం చేస్తుంటాం.
ప్రచారం చేస్తున్నాం. అవును.
కానీ ఉపనిషత్తు అంటే బ్రహ్మ విద్య, అది అందరికీ సంబంధించింది కనుక దాని మీద ఎవరి పేరు ఉండదు. బ్రహ్మ విద్య అందరిది, పరబ్రహ్మ అందరివాడు. అమ్మ ప్రపంచం అందరిది,
కానీ మేము రాసేస్తున్నామండి ఉపనిషత్తుల మీద మసం Chenappa అని.
ప్రపంచం అందరిది అన్నమాట.
<chuckles>
సరే, నేను కూడా ఒక పుస్తకం రాస్తే దాని మీద నా పేరు ఉంటుంది. కానీ అమ్మ ఉపనిషత్తును ఎవరు రాశారనే పేరు మాత్రం తెలియదు తల్లి దీంట్లో.
ఉండదు. చాలా అంటే చాలా చక్కగా వివరించారు. ఇక చాందోగ్య ఉపనిషత్తు గురించి మరింత సమాచారం ఇంకా మున్ముందు అన్ని ప్రశ్నల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమిటి, ఏం చెప్తుంది చాందోగ్య ఉపనిషత్తు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. upanishattulu మన సంపద, మన భారతీయ సంపద. ఈ సంపద ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఇంటికి చేరాలి అన్న సదుద్దేశంతో చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.